అందరికీ నమస్తే అండి. సో మొంథ తుఫాను దాదాపుగా ముగిసినట్టే. నిన్న రాత్రి తీరం దాటింది. తీరం దాటిన తర్వాత ఒక 12 గంటల పాటు లేదా 15 గంటల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతానికి అక్కడక్కడ వర్షాలు, భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తూనే ఉంది, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది తీర ప్రాంతంలో. యానాం, కాకినాడ, కోనసీమ, బాపట్ల, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇంకా అప్రమత్తంగానే ఉండండి అని వాతావరణ శాఖ వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నారు. సో ఈ మొంథ తుఫాను ఎఫెక్టు మన రాష్ట్రం మీద ఎలా ఉంది, ఏ మేరకు నష్టం చేసింది అనేది ప్రాథమిక అంచనాల ప్రకారం చూసుకుంటే మొంథ తుఫాను మొన్న 27వ తేదీ సాయంత్రం నుంచి వర్షాలు మొదలయ్యాయి. 28వ తేదీ తెల్లవారుజాము నుంచి 29వ తేదీ ఉదయం వరకు దాదాపుగా ఆ 24 గంటల పాటు రాష్ట్రంలో సుమారుగా ఒక 120 నియోజకవర్గాల్లో వర్షాలు దంచికొట్టాయి. శ్రీకాకుళం జిల్లా నుంచి నెల్లూరు వరకు కూడా వర్షాలు విపరీతంగా కురిశాయి. అందులో ఎక్కువగా నెల్లూరు, కావలి, కందుకూరు ఎక్కువగా, అలాగే విశాఖపట్నం చుట్టుపక్కల ఆ అనకాపల్లి, బాపట్ల, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో కూడా. సో వర్షాలు కురిసిన ప్రాంతాలు అలా ఉంటే, సో తర్వాత రోడ్లు 1638 కిలోమీటర్లు రోడ్లు దెబ్బతిన్నాయి. సుమారుగా 1632 కిలోమీటర్లు, సుమారుగా 981 కోట్ల విలువైన రోడ్లు దెబ్బతిన్నట్టు, వాటిని శాశ్వత మరమ్మతులు చేయాలంటే 981 కోట్లు అవసరమవుద్దని ఆల్రెడీ ఆర్అండ్బి శాఖ అంచనాలు రెడీ చేశారనమాట. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 60 చోట్ల సుమారుగా, ఎన్ని చోట్ల అంటే 60 చోట్ల మహావృక్షాలు, పెద్ద పెద్ద చెట్లు రోడ్ల మీద పడ్డాయన్నమాట. సో వీటిని మ్యాక్సిమం అరగంట నుంచి గంట మధ్యలో తీసేశారు. చెట్లు కూలిపోయిన వెంటనే ఆ దగ్గరలో ఉన్న వుడ్ కటింగ్ సిబ్బందికి సమాచారం ఇచ్చి వాళ్ళు అక్కడికి చేరుకునేసరికి అరగంట గంట టైం పట్టింది. అలా మ్యాక్సిమం అన్నీ కూడా వితిన్ 1 అవర్ క్లియర్ చేశారు. అలాగే 40 చోట్లకు పైగా స్తంభాలు నేలకూలాయి. అలాగే కొన్ని చోట్ల ట్రాన్స్ఫార్మర్లు కూడా వంగాయి అన్నమాట. ట్రాన్స్ఫార్మర్లు పెట్టింది కూడా వంగాయి. అలాగే చెట్లు పడడం వలన, విద్యుత్ తీగల మీద చెట్లు పడడం వలన ఇంకా చాలా చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. సో ఈ ఎఫెక్ట్ కూడా పెద్దగా 2 గంటలు, మ్యాక్సిమం 2 గంటల్లో విద్యుత్ సరఫరా పునరుద్ధరించారు ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా. అంటే మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది, చెట్టు కూలినా, కరెంటు స్తంభాలు కూలినా మ్యాక్సిమం 2 గంటల్లో కరెంట్ సరఫరా ఇచ్చేశారు. అందులో కొంత గవర్నమెంట్ సక్సెస్ అయింది. అలాగే పునరావాస కాలనీలు 2194 పునరావాస కాలనీలు ఏర్పాటు చేసి వాళ్ళ అక్కడికి భారీగానే తరలించారు. ఒక్కొక్క పునరావాస కేంద్రానికి కూడా 200 మందికి పైగా తరలించారనమాట. సో అలా పునరావాస కేంద్రానికి తరలించిన వాళ్ళకి స్థానికంగా ఉన్న లీడర్ టు క్యాడర్ అని ఒక ప్రోగ్రాంకి పిలిపించి టీడీపీ జనసేన నాయకులు వెళ్ళి వాళ్ళకి నిత్యావసరాలు ఇచ్చారు. ప్రభుత్వం తరపున కూడా కొంత ఆదుకున్నారు. అండ్ వాళ్ళకి దుప్పట్లు, నిత్యావసరాలు కొన్ని పంపిణీ చేశారు. అలాగే ఫుడ్ ప్యాకెట్స్ కూడా పంపిణీ చేశారనమాట. సో ఫుడ్ కూడా క్వాలిటీ ఉండేలా చూసుకున్నారు. అలాగే పంట నష్టం సుమారుగా 1.5 లక్షల హెక్టార్లో జరిగి ఉంటుంది అని భావిస్తున్నారు. సో విశాఖపట్నం ఎక్కువగా దెబ్బతిన్నది, విశాఖపట్నంలో రోడ్లు ఎక్కువగా దెబ్బతిన్నాయి. అలాగే నెల్లూరు, కందుకూరు, బాపట్ల, కోనసీమ, గోదావరి జిల్లాల్లో వరి పంట ఎక్కువగా దెబ్బతిన్నదంట. ముఖ్యంగా కృష్ణా డెల్టాలో ఆల్మోస్ట్ 70% ఆఫ్ ప్యాడీ క్రాప్ నేలవాలింది అని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఇది ఎన్ని హెక్టార్లు అనేది ఇంకా పూర్తి స్థాయిలో రిపోర్ట్ అయితే సిద్ధం కాలేదు. అలాగే అక్కడక్కడ అరటి తోటలు కూడా కంప్లీట్గా ధ్వంసమయ్యాయి. అరటి చెట్లు అస్సలు గాలికి తట్టుకోలేవు, అవి కూడా కంప్లీట్గా ధ్వంసమయ్యాయి అనేది ప్రాథమికంగా లెక్కలు వేస్తున్నారు. పంట నష్టం ఎంత అనేది పూర్తి స్థాయి లెక్కలు అయితే సిద్ధం కాలేదు. సో ఓవరాల్గా మొంథా తుఫాను ఎఫెక్టు ఈదురుగాలులతో కూడిన వర్షాలేమో మచిలీపట్నము, బాపట్ల, కోనసీమ, కాకినాడ ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈదురుగాలులు తక్కువే ఉండి వర్షాలు అత్యంత భారీగా ఉన్నదేమో వైజాగ్, అనకాపల్లి, కావలి, కందుకూరు, నెల్లూరు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. సో ఇలా కొన్ని చోట్ల విపరీతమైన వర్షాలు, కొన్ని చోట్ల గాలులతో కూడిన మీడియం వర్షాలు. ఇలా తుఫాను గడిచిన 24 గంటల్లో రాష్ట్రాన్ని వణికించిందనమాట. సో చివరికి ప్రస్తుతానికైతే అంత పెద్ద ప్రమాదం ఏమీ ఎక్కడా లేదు, పెను ప్రమాదం అయితే లేదు, ప్రమాదం తగ్గింది, ఇంకా దాని ప్రభావం కూడా ఏమీ ఉండదు. పడితే వర్షాలు పడతాయి, అది రేపు అంటే రేపు ఈ టైం వరకు ఇంకా అక్కడక్కడ కురిస్తే వర్షాలు కురవచ్చు కాక, అంతకుమించి ఇంకా ప్రమాదకర పరిస్థితులు అయితే లేవు. దాదాపుగా ముప్పు తప్పినట్టే. ముప్పు కూడా మనకు పెద్దగా నష్టం జరగలేదు. మనం చూడాల్సింది ఏంటంటే ఇంత పెద్ద సైక్లోన్ వచ్చినా సరే రాష్ట్రంలో పెద్ద ముప్పు, పెద్ద పెద్ద నష్టాలు, మరీ ఊహించినటువంటి సంఘటనలు అయితే ఏమీ లేవు అన్నమాట. దానికి కారణం ఏంటంటే ప్రజలను ముందుగానే అప్రమత్తం చేశారు. 1,81,100 మందికి రోజుకి, ఆ రోజుకి కాదు గంటకి, ప్రతి గంట గంటకి మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. తుఫాను హెచ్చరికలకు సంబంధించి మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. అలాగే ఈ తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళని 2 రోజులు ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించేశారు. ఇట్లా అంటే అన్ని రకాల యాక్షన్ ప్లాన్స్ తీసుకోవడం వలన ప్రభావం కాస్త తక్కువగానే ఉంది, నష్టం కాస్త తక్కువగానే ఉంది. ఆల్రెడీ ప్రస్తుతానికి చంద్రబాబు గారు ఏరియల్ రివ్యూ చేస్తున్నారు. ఇందాకే బయలుదేరారు. మొత్తం రాష్ట్రం మొత్తం తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ రివ్యూ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారేమో ఆల్రెడీ దీని మీద రివ్యూ చేస్తున్నారు. అధికారులతో మాట్లాడి ఎక్కడెక్కడ రోడ్లు దెబ్బతిన్నాయి, ఎక్కడెక్కడ నిత్యావసరాలు అందుతున్నాయి, పునరావాస కేంద్రాలు ఎలా నడుస్తున్నాయి ఏంటనేది ఆయన చూస్తున్నారు. నారా లోకేష్ గారేమో ఆల్రెడీ నైట్ అంతా ఆర్టీజీఎస్ వాళ్ళతో సమీక్షించారు. ఈరోజు తెల్లవారుజామున కాసేపు రెస్ట్ తీసుకున్నారు. మళ్ళీ ఆయన 11 గంటల నుంచి కూడా ఆర్టీజీఎస్ ఆఫీస్లోనే మళ్ళీ రివ్యూ స్టార్ట్ చేశారనమాట. ఇట్లా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఉంది. ఇంకా దీని పరిణామాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది మళ్ళీ మనం చెప్పుకుందాం. Thank you.